హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి మా ఇంట్లో మాత్రం ఇన్స్టెంట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే సేమ్యా ఉప్మా అండి. నేను చాలా ఇష్టంగా తింటాను. దీంట్లో షుగర్ వేసుకొని తింటే నాకు ఎందుకో భలే నచ్చుతుందండి. అది వేడి మీద తినడానికే బాగా ఇష్టపడతాను. కొంచెం ఈరోజు కొంచెం ఎసరు ఎక్కువ అయ్యాయి కానీ నార్మల్గా అయితే కొంచెం తక్కువే వేసి వండుతానండి, బాగుంటుంది. ఇది చూస్తే గుర్తొచ్చింది, ఫ్రిడ్జ్లో పాలు కూడా ఉన్నాయండి, ఇంట్లో కండెన్స్డ్ మిల్క్ కూడా ఉన్నాయి. సో అవి కూడా యాడ్ చేసి ఆ మిల్క్ వేస్తే చాలా బాగుంటుందండి. మనకి మిల్క్ మేడ్ అనుకుంటా, మిల్క్ మేడ్ సంథింగ్ ఏదో కంపెనీ ఇదే తెప్పించాను నేను. సో అవి వేస్తే కొంచెం బాగుంటుంది అనే ఉద్దేశంతో అలా తెప్పించాను. సో ఇంక ఇక్కడ యోమికాకి వచ్చేసి స్నానం, ఈ బుజ్జిది వచ్చేసి స్నానం అంటే చాలండి ఎగిరి గంతులేస్తుంది అనమాట. నాకంటే ముందు వెళ్ళిపోయిద్ది వాష్రూమ్లోకి. గగన్ అంత ఇంట్రెస్ట్ చూపించాడు కానీ యోమిక మాత్రం బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుందండి. అన్నిట్లో ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఆడుకోవడంలో. సో చూడటానికి ఇలా బక్కగానే అనిపిస్తుంది. చిన్నప్పుడు నేను కూడా ఇలానే బక్కగా ఉన్నానండి, చాలా బక్కగా ఉన్నాను. మామూలుగా కాదు, ఇంతకంటే బక్కగా ఉండేదాన్ని అనమాట. కొంచెం పెద్ద అయ్యేటప్పుడు కూడా ఇంకా బక్కగా ఉండేదాన్ని నేనైతే. సో నా పోలికే దీనికి వచ్చింది, కట్ట శరీరం అని చెప్పి మా నాన్న అంటూ ఉంటాడు, మా అమ్మ కూడా అంటూ ఉంటుంది. సో మొన్న పెట్టిన వీడియోలో చాలామంది చెప్పింది ఏంటి అంటే, ఇంత రెంట్ కట్టుకుంటే ఇక్కడ ఉండడం ఎందుకు, మీరు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి అన్నారు చాలామంది కూడాను. సో ఈ విషయంలో ఎవరు చెప్పినా కూడా వినలేదండి నేను, నా పంతం నాదే అన్నట్టు ఉన్నానన్నమాట. అమ్మ వాళ్ళు కూడా చెప్పారు చాలామంది, వెళ్ళొచ్చు కదా, రావచ్చు కదా ఇక్కడికి, ఇక్కడ ఉండొచ్చు కదా, అది ఇది అని చెప్పి. సో ఏంటి అంటే మనకు ఒక దగ్గర అలవాటు అయిపోయిన తర్వాత సడన్గా చేంజ్ అవ్వాలంటే చేంజ్ అవ్వలేమండి. ఇది ఖచ్చితంగా తెలిసిన విషయమే. అందులో ఇల్లు మారటాలంటే అస్సలకి చాలా చాలా దారుణమైన ఇదన్నమాట. ఎంత దారుణం అంటే చాలా దారుణం అండి. ఇంట్లో మనకు ఒక ఇద్దరు ముగ్గురు ఉండి హెల్ప్ చేయడానికి, పోనీ మనకు ఒకళ్ళన్నా ఉండి హెల్ప్ చేయడానికి ఎవరన్నా ఉంటే మారిపోవడం చాలా ఈజీగా ఉంటుందండి. అందులో ఒకళ్ళు అన్నీ చూసుకోవాలి, పిల్లలు ఉన్నారు. సో ఇదంతా ఓ పెద్ద తతంగంలాగా ఉంటుందన్నమాట. అందులో ఏంటి అంటే ఇక్కడుంటే పిల్లల స్టడీస్ అదంతా ఏదన్నా సడన్గా ఏమైనా కోచింగ్స్ ఇప్పించాలన్నా గగన్కి ఏదైనా మంచిగా ఉండాలంటే స్కూల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మంచిగా ఉంటాయి, బాగుంటాయి. సో అలా అని చెప్పి అక్కడ మంచి లేవా, ఒంగోలులో మంచి లేవా అని మీరు అనొచ్చండి. కానీ మనం ఆల్రెడీ సిటీలోనే ఉన్నాం, మళ్ళీ చేంజ్ చేసుకొని మళ్ళీ మనం మనీ డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళడం దేనికి అని నా ఒపీనియన్ అనమాట. సో ఇప్పుడు మనం హౌస్ చేంజ్ అవ్వాలంటే వేరే చోటైనా కూడా మనము మెయింటెనెన్స్‌లు, నెక్స్ట్ రెంట్లు, అడ్వాన్స్‌లు, తర్వాత మారడానికి ఖర్చులు, సో సామాన్లకి వాటికి వీటికి సామాన్లు అటు ఇటు మార్చుకోవడానికి మనీ ఎంతో కొంత కట్టుకోవాలి కదండి. ఇక్కడ నుంచి ఒంగోలుకి అంటే చాలా అవుతాయన్నమాట. సో ఆ చాలా అయ్యే క్రమంలో ఆ డబ్బులు మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు కదా. సో అలా ఎందుకు ఉండాలి అని చెప్పి నా ఉద్దేశం అన్నమాట, అంతే. ఈ విషయంలో అన్నారు మా ఇంటి దగ్గర మా రిలేటివ్స్, మా చుట్టాలు, మా ఊర్లో వాళ్ళు రావచ్చు కదా అక్కడే. ఈ బుజ్జిది నెయిల్ పాలిష్ ఎంత బాగా వేయించుకుంటుందంటే చాలా ఇష్టంగా వేయించుకుంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట నేను ఎలా వేస్తున్నాను అనేది నెయిల్ పాలిష్ చూడండి. ఒక కాలు అయిపోయాక ఇంకొక కాలు ఇస్తుంది అనమాట. సో ఈ పిల్లలు ఇద్దరితో అలా సరిపోతూ ఉంటుంది. యోమికని అంటున్నారు, యోమిక గగన్, గగన్ ఏంటి అంటే అచ్చం వాళ్ళ నాన్నలాగా ఉన్నాడు అని చెప్పి అంటున్నారు అనమాట. సో కానీ యోమిక కూడా ఉంటుందండి. ఇద్దరు పిల్లలిద్దరికీ కూడా పోలికలు వచ్చేసాయి, బాగా ఎక్కువ వచ్చేసాయి. నా అస్సలు ఉండవండి, పిల్లలిద్దరికీ కూడా వాళ్ళ నాన్న పోలికలు ఎక్కువ ఉంటాయన్నమాట. నావి చాలా తక్కువ ఉంటాయి అసలుకి. అంటే చూస్తే నా పిల్లలు అన్నట్టు అనిపించారు అనమాట. సో అలా ఉంటుంది పోలికలు అంటే వాళ్ళ నాన్నని చూస్తే సేమ్ అచ్చం వాళ్ళ నాన్నలాగా ఉన్నారు పిల్లలు అన్నట్లు అనిపిస్తుంది. కానీ బట్ నన్ను చూస్తే మాత్రం అలా అనిపించదండి. ఎందుకంటే ఫేస్ కట్ అది చేంజ్ అయిపోయింది కదా. నాది ఏంటి అంటే కొంచెం బొద్దుగా ఉంటుంది ఫేస్, రౌండ్ ఫేస్ అనమాట. సో వాళ్ళ నాన్నది ఏంటి అంటే డిఫరెంట్, ఆయనది కొంచెం సన్నగా ఉంటుంది ముఖం. సో అట్లాగా యోమికాకైతే యోమికాని చూస్తే నాకు అచ్చం ఆయన చూసినట్టే అనిపిస్తుందండి. పిల్లలిద్దరినీ చూస్తే ఆయన చూసినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఎవరు అడుగుతున్నారు వాళ్ళ నాన్నని అడగట్లేదా గగన్ అని చెప్పి. సో గగన్ అడగట్లేదండి. ఏంటి అంటే పిల్లలు మనుషులు చూస్తూ ఉంటేనే గుర్తుపెట్టుకుంటారండి, తర్వాత మర్చిపోతారనమాట. స్కూళ్ళల్లో పడిపోయి ఫ్రెండ్స్ అని, బొమ్మలు చూడటం అని, కార్టూన్స్ చూడటం అని, సో ఇట్లాగా వాళ్ళ మైండ్ అనేది, పిల్లల మైండ్ అనేది స్వచ్ఛంగా ఉంటుంది కదండి. అసలు వాళ్ళకేం గుర్తుండవు అనమాట. ఇంకా అలాగా వాళ్ళ ఇదిలో వాళ్ళు ఉంటారు. ఇంకా యోమికాకి అయితే అసలు ఎవరు తెలియదండి. యోమికాకి అసలు ఎవరు గుర్తు కూడా ఉండరు అనమాట. మేబీ ఒకవేళ వాళ్ళ నాన్న చూస్తే ఏమన్నా గుర్తుపడుతుందేమో అనుకుంటాను నేను. ఎప్పుడన్నా ఫోటో ఉంటుంది కదండి మా ఫ్రిడ్జ్ దగ్గర, ఇంట్లో కూడా కొన్ని పిక్స్ ఉన్నాయి కదా, ఆ పిక్స్ చూసి ఒక్కోసారి నాకు తెచ్చిస్తుంది అనమాట అని చెప్పి. బిఫోర్ కూడా ఇలానే తెచ్చిచ్చేది. సో గగన్ అయితే అసలు ఏమీ అడగట్లేదు అనమాట. గగన్ మర్చిపోయాడు బాగా. ఇంకా పిల్లలది ఏముందండి, వాళ్ళు స్కూళ్ళకి వెళ్ళడం.
అమ్మా, ఆ రూమ్లో ఇప్పుడే యోగా టీచర్ కానీ ఇప్పుడే వచ్చేసి మొత్తము పాడు చేస్తానమ్మా.
అమ్మ ఏం పాడు చేస్తుందమ్మా, మొత్తం
బొమ్మలు కింద పడేస్తున్నాయి.
బొమ్మలు కింద పడేసి.
ఆ రూమ్ లో ఇప్పుడే ఇప్పుడే వచ్చేసి నాశనం చేస్తాను యోమిక.
నాశనం చేస్తుందా?
అవును.
యోమిక గబ్బుదిరా, అన్ని పాడు చేస్తూ ఉంటుందిరా ప్రతిసారి. చూసారేమంటున్నాడు యోమిక అన్ని నాశనం చేస్తుందంటే గబ్బు చేస్తుందండి చెప్తుంది. సో ఇంట్లో పని కొంచెం ఉందండి. వీడు చూడండి ఏం చేస్తున్నాడు. అమ్మా ఏంటమ్మా నీ బొమ్మలు రూమ్లో ఉన్నాయి చూసుకోపో. ఇక్కడ గగన్ చెల్లికి ఇక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళి రూమ్లో చూసుకో నాన్న. అక్కడ
ఫోన్ ఇక్కడ.
ఫోన్ చూడకూడదమ్మా, కళ్ళు నొప్పులు వస్తాయి.
ఏయ్, బాబా ఫోన్ వచ్చా గేమ్ ఉంది బాబునమ్మా.
సో ఇక్కడ చూడండి, నీ ముక్కేదమ్మా, నీ ఐస్ ఏదమ్మా, నీ చీక్స్ ఏవమ్మా అని చెప్తే నాకు చెప్తా ఉంటుంది అనమాట. అట్లాగా కూర్చొని ఆడుతూ ఉంటుందండి, బాగా ఆడుతుంది. అల్లరి ఎక్కువ యోమిక, క్యూట్ క్యూట్ అల్లరి చేస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక్కోసారి కోపం వచ్చి బాగా అల్లరి చేసినప్పుడు, అంతా చిందరవందర చేసినప్పుడు ఒక్కటేసాను అనుకోండి, అలానే ఏడుస్తా నా దగ్గరికి వచ్చేస్తుందండి. పిల్లలు ఏంటి అంటే మనం వాళ్ళకి ఇంకేం ఉండదండి. పిల్లల మనసు అందుకే స్వచ్ఛంగా ఉంటుంది అని అంటారు. మనం ఏదన్నా కానీ వాళ్ళు ఇంకా మన దగ్గరికే వస్తారు. చిన్నప్పుడు గగన్ కూడా అంతే అండి. చిన్నప్పుడు ఒకసారి గగన్కి ఎంత గగన్కి 5 months 6 months ఉన్నప్పుడు ఎంబీఏ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళానండి. అప్పుడు అమ్మ చూసుకుందనమాట గగన్ని. అమ్మ చూసుకుంది, ఇంకా అమ్మ దగ్గరే వదిలిపెట్టి వెళ్ళాను. అప్పుడు ఏంటి అంటే అప్పుడు సంథింగ్ మా అత్తయ్య వాళ్ళతో మా వారి వాళ్ళతో అప్పుడు గొడవలు. సో ఆ గొడవలు ఉండడం వల్ల అట్లాగా వెళ్ళాల్సి వచ్చింది. నేనప్పుడు వైజాగ్లో ఎగ్జామ్స్. <chuckles> ఓయ్ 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 ఓయ్. సో అప్పుడు ఎగ్జామ్స్ ఉండడం వల్ల వైజాగ్లోనే. కానీ వాళ్ళు అప్పుడు కూడా ఇంట్లోకి రానివ్వలేదండి. ఇంట్లోకి రానిచ్చేదే లేదు అని చెప్పి, సో పెళ్ళైన దగ్గర నుంచి ఇంకా బయటే ఉంచారనమాట. సో ఇంట్లో అసలు లేదు. ఇంకా నేనేంటి అంటే ఫ్యామిలీ కావాలి, హస్బెండ్ కావాలి, అత్త వాళ్ళు మామయ్య వాళ్ళు అందరూ ఎప్పటికైనా మారుతారు అని చెప్పి సో అట్లా ఉన్నాను. కానీ ఇంకొకళ్ళు అయితే నా దాంట్లో ఉన్న వాళ్ళు ఇంకొకళ్ళు అయితే అసలు ఉండేవాళ్ళు కాదు. వాళ్ళు మొదటి నుంచి కూడా, అంటే అది నా హక్కు కాదని అనట్లేదు, కానీ నేను అలాగ అదరాయించి బెదరాయించి వెళ్ళేంత ఉద్దేశం కూడా నాకు లేదనమాట. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. అంటే వాళ్ళకు ఉండాలి ఒక జ్ఞానము, పెద్ద కోడలు ఉండాలి, అంత మంచిగా ఉండాలి, అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి అని వాళ్ళకు ఉండాలి. అవతల వాళ్ళకే లేనప్పుడు నేనప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉన్నా కానీ హాస్టల్లో ఉండి ఎగ్జామ్స్ రాశాను అనమాట. అప్పుడు గగన్ వచ్చేసి చిన్నోడు. అప్పుడు మా ఊర్లో ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. అందుకే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే కొంచెం జంకుతూ ఉంటానన్నమాట. ఎలాగా ఏంటి ఇది, యోమిక పుట్టిన కొత్తల్లో ఈ ఫోటో అండి. అప్పుడు నేను బాగా లావుగా ఉన్నాను. సో ముఖం మాత్రం బాగా కలగా ఉంటుంది. అక్కడ మీరు చూస్తే నిండుగా కలగా ఉంటుంది అనమాట.
హే
<chuckles> సో ఏంటి అంటే అట్లాగా
అమ్మా, యోగి ఏదో చేస్తున్నా టీలో.
ఏం చేయదు, ఏం చేయదు.
ఆ టీలో రిమోట్ కాదమ్మా, ఈ టీలో అది రిమోట్.
ఓకే.
అబ్బా
యోమిక చూడండి ఇక్కడ ఎలా ఉందో.
యోమి ఏంటో రాంగ్ అయిందమ్మా.
యోమిక వచ్చింది చూడు.
అలా దానికి పడుతుందా టీవీ రిమోట్ అది.
ఈ టీవీ రిమోట్ తీసుకెళ్ళి ఆ టీవీ దగ్గర వాడుతుంది. ఇక్కడ చూడండి యోమిక అచ్చం వాళ్ళ నాన్నలాగా ఉంటుంది. సో మీకు అర్థమయ్యే ఉంటుంది క్లియర్గా. సో అట్లాగా నేను ఫస్ట్ నుంచి కూడా అన్ని స్ట్రగుల్సే, నాకు పెళ్ళైన దగ్గర నుంచి మొత్తం అన్ని స్ట్రగుల్సే అండి. నేను ఎక్కడా కూడా సుఖం అనుభవించింది లేదనమాట ఈ నా పెళ్లి జీవితంలో. అంటే కొంతమంది దురదృష్టవంతులు ఉంటారు కదా, సో అట్లా ఉంటుందన్నమాట. కొంతమంది అదృష్టవంతులు పెళ్లి దగ్గర నుంచి వాళ్ళ లైఫ్ అనేది టర్న్ అయిపోతుంది. అంటే if husband అంతా మీకు అంతా కరెక్ట్గా ఉండి, అత్త మామలు అంతా కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుందండి. ఒకళ్ళన్నా కరెక్ట్గా ఉంటే బాగుంటుంది అనమాట. సో ఒకళ్ళు కూడా ఒక మంచి స్టెబిలేషన్ కనుక లేకపోతే, స్టెబిలిటీ కనుక లేకపోతే లైఫ్లు ఇలానే పాడైపోతాయన్నమాట. సో అది ఇంకా మన చేతుల్లో ఉండదులేండి. మన చేతుల్లో ఉండేలాగా కూడా చేసుకోవాలి, నిజంగానే చెప్తున్నా, మన చేతుల్లో ఉండేలాగా కూడా చేసుకోవాలి. సో ఈరోజు Vlog అయితే ఇదండి. మీకు బిఫోర్ పిక్స్ కొన్ని అయితే యాడ్ చేశాను. ఇవి కొత్తగా తీసానని చెప్పి మళ్ళీ మీరు ఇంతగా రెడీ అయ్యారు అంతగా రెడీ అయ్యారు అని ఏమని అనుకుంటారేమో. సో అలా అయితే ఏం కాదండి, ఇవన్నీ ఓల్డ్ పిక్స్. నేను న్యూగా ఇంత ఇదిగా హ్యాపీగా తీసుకున్న పిక్స్ అయితే ఏం లేవన్నమాట. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఈ Vlog ఈరోజు Vlog మళ్ళీ రేపు.